స్మృతౌ శాస్త్రే వైద్యే శకునకవితాగానఫణితౌ. స్మృతౌ శాస్త్రే వైద్యే శకునకవితాగానఫణితౌ. పురాణే మంత్రే వా స్తుతినటనహాస్యేష్వచతురః. పురాణే మంత్రే వా స్తుతినటనహాస్యేష్వచతురః. కథం రాజ్ఞాం ప్రీతిర్భవతి మయి కోహం పశుపతే. కథం రాజ్ఞాం ప్రీతిర్భవతి మయి కోహం పశుపతే. పశుం మాం సర్వజ్ఞ ప్రథిత కృపయా పాలయ విభో. పశుం మాం సర్వజ్ఞ ప్రథిత కృపయా పాలయ విభో. స్మృతౌ శాస్త్రే వైద్యే శకునకవితాగానఫణితౌ. పురాణే మంత్రే వా స్తుతినటనహాస్యేష్వచతురః. కథం రాజ్ఞాం ప్రీతిర్భవతి మయి కోహం పశుపతే. పశుం మాం సర్వజ్ఞ ప్రథిత కృపయా పాలయ విభో.
ఈ శ్లోకంలో రాజులని కొలిచి వారిని మెప్పించగలిగే నేర్పు అది నాకు లేదు శంకర, నువ్వే నన్ను కాపాడాలి అని చెప్పి ప్రార్థిస్తున్నారనమాట. ఆయన చెప్తున్నారు, ఈశ్వర నువ్వు సర్వజ్ఞుడివి, ఇంకా మనుస్మృతి ఇలాంటి స్మృతుల యందు కానీ, లేకపోతే తర్కము, వ్యాకరణ శాస్త్రము ఇలాంటి శాస్త్రాలలో కానీ, పోనీ వైద్య వృత్తిలో కానీ, వైద్య శాస్త్రంలో కానీ, జ్యోతిష్యము, శకునాలు చెప్పడము ఇలాంటి వాటిలో కానీ, వీటి వేటిల్లోనూ కూడా కవిత్వం అల్లడంలో కానీ, సంగీతంలో కానీ, సభలో వాగ్వాదాలు చేసి గెలవడంలో కానీ, అలాగే పురాణాలు చెప్పి కాలక్షేపం చేయటంలో కానీ, మంత్రప్రయోగాలు చేయటంలో కానీ, వీటన్నిటిలో ఇతరులని స్తుతించడం, వేటిల్లోనూ నాకు ఏ రకమైన సమర్థత లేదు అని చెప్తున్నారనమాట. అలాగే నాట్యం చేయడంలో, హాస్య ప్రసంగం చేయడంలో కానీ నాకు ఏ రకమైన నేర్పు లేదు. ఇంకా నాలాంటి వాడికి రాజులు వాళ్ళంటే రాజులకి ఎందుకు ప్రేమ కలుగుతుంది, వాడిని సంతోషపెట్టగలిగే ఏ గుణము నా దగ్గర లేదు. అందుకని శృతి, పురాణాలు, ఇతిహాసాలు వీటన్నిటిలో నువ్వే ప్రసిద్ధుడివి ఓ ప్రభు, నేను పశువుని, నువ్వు పశుపతివి, కాబట్టి నన్ను దయతో కాపాడు నాయన అని చెప్తున్నారనమాట. అంటే జ్ఞానము, తత్వజ్ఞానం లేని వాళ్ళందరూ పశువులతో సమానము అని చెప్తున్నారు. ఆ తత్వజ్ఞానం లేదు, అజ్ఞానంలో ఉన్నాను, అయినా నాకు అంటే ఉపాధి భావంతో ఉన్నాను, అయినా కానీ నేను ఆ ఉపాధి భావంతో ఉన్న వాళ్ళందరూ కూడా పశువులేను అని చెప్పి ఇక్కడ అభిప్రాయం అనమాట. అందుకని చెప్పి నన్ను దయతో కాపాడు నాయన, అజ్ఞానుడిని, నాకు ఏ రకమైన జ్ఞానము లేదు, దయతో కాపాడు ఈశ్వర అని చెప్తున్నారు.